మన జీవిత మనుగడలో పంచభూతాల ప్రాముఖ్యత అందరికీ తెలుసు. ఏ కార్యక్రమం చేయాలన్నా అగ్నిని వెలిగించవలసిందే కదా. పూజా పునస్కారాలు, యజ్ఞ యాగాదుల్లో అగ్ని ప్రాముఖ్యత తెలిసిందే. అగ్నిని మంట అనము, అగ్నిదేవునిగా కొలుస్తాము. నిత్యాగ్నిహోత్రం ఉండే కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి. రోజువారీ వంట చేయాలన్నా అగ్ని ఉండవలసిందే కదా. వృక్షో రక్షతి రక్షితః అన్న ప్రసిద్ధ వాక్యం మనందరికీ తెలుసు. వృక్షాలను కూడా దేవతలుగా భావించి పూజించడం మన భారతీయుల సంప్రదాయం. మానవాళి కోసం పువ్వులు, పళ్ళు, ఆకులను ఇస్తూ మనిషి సేద తీరడానికి తన నీడనిచ్చే చెట్ల పట్ల మనం కనీస బాధ్యతను విస్మరిస్తూ జీవనాన్ని సాగిస్తున్నాము. సహజమైన వెలుతురు, స్వచ్ఛమైన గాలిని నిర్లక్ష్యం చేస్తూ కృత్రిమమైన పరికరాలకు అలవాటు పడ్డాము. చెట్లు మానవాళి బ్రతకడానికి కావలసిన ఆక్సిజన్ను అందిస్తాయని అందరికీ తెలుసు. కానీ రోడ్ల వెడల్పు కోసమో, ఇల్లు కట్టుకోవాలనో పచ్చని చెట్లను తొలగిస్తూ ఉండడం వల్ల క్రమంగా వృక్షాల సంఖ్య తగ్గిపోతోంది. దానివల్ల పర్యావరణ సమతుల్యం దెబ్బతింటోంది. మనం కూర్చున్న కొమ్మనే నరుక్కున్నట్లుగా మనకెంతో ఉపకరించే వృక్షాలను మనం నరికేస్తున్నాము. మన సహజ వనరులను మనమే నిర్లక్ష్యం చేస్తున్నాము. తర్వాత తరాల వారి పట్ల మనకు తెలియకుండానే ఎంత అన్యాయం చేస్తున్నామో అందరం కూలంకషంగా ఆలోచించాలి. వారికి ఊహ తెలిసే నాటికే సహజ వనరులు కనుమరుగైపోతే వాటి ఉనికి, వాటి ప్రాముఖ్యత వారికి తెలియకుండానే పోతుంది. ప్రాణవాయువునిచ్చే వృక్షాలని నరికేస్తున్నామంటే తెలియకుండానే మన ప్రాణాలతో మనమే చెలగాటమాడుతున్నాము. వాతావరణ సమతుల్యం దెబ్బతింటే ప్రకృతి వైపరీత్యాలు వస్తాయని అందరికీ తెలుసు. అయినా మనకి మనమే హాని చేసుకోవడమే కాదు, భావితరాల వారి ఆరోగ్యాలకు గొడ్డలి పెట్టులా వాతావరణాన్ని మారుస్తున్నాము. భూమి భూమిని భూమాతగా భావించి కొలుస్తాము. ఏ కట్టడమైనా భూమి పూజ చేయకుండా మొదలుపెట్టము. మానవాళికి కావలసిన ఆహారం భూమిలోనే పండిస్తాము. అటువంటి భూభాగం పట్ల ఎంతవరకు బాధ్యతగా ఉంటున్నామన్నది ఎవరికి వారు ప్రశ్నించుకుంటే మనం ఎంత అనాలోచితంగా వ్యవహరిస్తున్నామో అర్థమవుతుంది. వ్యవసాయం పట్ల ఎంత శ్రద్ధ పెడుతున్నామో అర్థమవుతుంది. తరతరాలుగా భూమిని నమ్ముకున్న వారు శ్రమించిన తగిన పంట ఫలితం కనపడకపోవడానికి కారణాలు ఏంటన్న వివేకం ప్రతి వారిలో తలెత్తాలి. మన సహజ వనరులను నిర్లక్ష్యం చేసి ఎక్కడి నుండో దిగుమతి చేసుకోవడానికి అలవాటు పడ్డాము. ఈ విధమైన నిర్లక్ష్యం ఫలితాలు ఏంటన్నది ప్రతివారు ఆలోచించవలసిన అవసరం ఉంది. చెరువులు, నదులను కలుషితం చేస్తున్నాము. నీటిని డబ్బు పెట్టి కొనే దుస్థితిని తెచ్చుకున్నాము. పంచభూతాలలో దేనిని నిర్లక్ష్యం చేసి కలుషితం చేసినా మిగిలినవి కూడా కలుషితమైపోతాయి. సహజ వనరులనే కలుషితం చేసుకుంటూ అనారోగ్యాలకు మన దేశంలో చోటు కల్పిస్తున్నాము. చివరికి సహజంగా దొరికే ఆక్సిజన్ కూడా సిలిండర్స్ రూపంలో వాడే దుస్థితికి రావడానికి బాధ్యులు ఎవరన్నది ఎవరికి వారే ప్రశ్నించుకుంటే సమాధానం ప్రత్యక్షంగా పరోక్షంగా మనము బాధ్యులమనే వస్తుంది. దయచేసి ఈ విషయంలో ఎవరికి వారు బాధ్యత వహించి సహజమైన వాటిని ఉపయోగించే ప్రక్రియ మొదలు పెట్టవలసిందిగా ప్రార్థన. మన దేశ సహజ వనరులను మనమే కాపాడుకోవాలి. ఎవరి పరిధిలో వారు చేయగలిగినది చేస్తూ ఉంటే ఇంకా ఇంకా పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా కాపాడుకోగలుగుతాము. ఇది ఏ ఒక్కరి బాధ్యత కాదు, భారతీయులందరి బాధ్యత.